Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. మొక్కజొన్న, జొన్న సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త ఇంకా అధిపతి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి Adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం కొన్ని చోట్ల మేఘావృతమై ఉండి పలు చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తారుగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు Adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర సీసీఐ వారి ధర ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు పలికింది. ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు పలికింది.
अरे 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 क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. మొక్కజొన్న జొన్న సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త ఇంకా అధిపతి డా.శ్రీధర్ చౌహాన్ సమాధానాలు కలిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం దినేష్ గారు.
చెప్పండి, ముందుగల ఈ జిల్లా యందు మొక్కజొన్న జొన్న పంటల సాగుకు గల అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
వరి తర్వాత సాగు చేసుకునే ప్రధానమైన ఆహార ధాన్య పంటలలో మొక్కజొన్న, జొన్న ఇవి రెండు కూడా ఇంపార్టెంట్ క్రాప్స్ మనకు.
అవును.
మొక్కజొన్న పరిస్థితి తీసుకుంటే Adilabad జిల్లాలో గత రెండు మూడు సంవత్సరాలుగా కూడా మొదటి సీజన్తో పాటు రెండో సీజన్లో కూడా పంట విస్తీర్ణం పెరుగుతూ ఉంది. దిగుబడి పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మొదటి సీజన్ కన్నా కూడా రెండో సీజనే రైతులకు లాభదాయకము. Adilabad జిల్లా వాతావరణ పరిస్థితులు అంటే మనకు అక్టోబర్ నుంచి తీసుకుంటే జనవరి దాకా కూడా చాలా అనుకూలమైన వాతావరణం, అంటే చల్లటి వాతావరణము, నల్లరేగడి భూములు, సోయాబీన్ అడుగున మొక్కజొన్న వేసుకోవడం అనేది ఒక ఉత్తమమైన పంటల సరళిగా మనం చెప్పుకోవచ్చండి. జొన్న మనకు సాంప్రదాయమైన పంట. గవర్నమెంట్ విధి విధానాలలో చాలాసార్లు కొనుగోలు కేంద్రాలు పెడతా ఉన్నారు, పెట్టకపోయినా కూడా మనం సాగు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము. జిల్లా ఒక ప్రధానమైన వ్యవసాయ జిల్లా మనకు, అంటే వ్యవసాయమే ప్రధానమైన వృత్తిగా కలిగిన జిల్లా మనది. సో కావలసినంత పశు సంపద కూడా జిల్లాలో ఉంది కాబట్టి వీటికి సరిపడు దాణా కావచ్చు లేదా చొప్ప కావచ్చు, ఇదంతా కూడా ఇలాంటి పంటల ద్వారా వస్తుంది మనకు. అందుకని ఒక మార్కెటింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్నా, లేకపోతే మన దినసరి అవసరాల రీత్యా తీసుకున్నా, లేదా ఈ కోళ్ల పరిశ్రమ, డైరీ పరిశ్రమ వీటి దృష్ట్యా తీసుకున్నా కూడా ఈ రెండు పంటలు ఇంపార్టెంట్. తర్వాత మొక్కజొన్నలో ఈ మధ్యలో ఒక వాణిజ్యపరంగా ఒక టచ్ అయిన అంశం ఏంటంటే ఇథనాల్ తయారీలో బయోడీజిల్లో దీన్ని ఎక్కువగా వాడుతున్నారు. అంటే మనము కమర్షియల్గా వాడుకునే డీజిల్లో బ్లెండింగ్ చేసుకోవడానికి దీనిని ఒక బయోడీజిల్గా వాడుతున్నారు. సో దానివల్ల మొక్కజొన్నకి ఎనలేని ప్రాధాన్యత వచ్చింది. దీంతోపాటు మనకు ఫార్మస్యూటికల్ రంగంలో, తర్వాత పెయింట్ రంగంలో అట్లా చాలా చోట్ల వాడుతున్నారు. బట్ మొక్కజొన్న పంట మనము పచ్చి కంకులు అమ్ముకున్న పైసలు వస్తాయి, దాణ గింజల్లో చేసుకున్నా కూడా మనకు పైసలు వస్తాయి. అందుకని Adilabad జిల్లాలో మనము అంటే పంట మార్పిడి అనుకుంటే మొక్కజొన్న పంటని ఒక బెస్ట్ క్రాప్గా కూడా మనం ప్రమోట్ చేసుకునే అవకాశం ఉంది.
అయితే ఈ జొన్న మొక్కజొన్న పంటను ఇంకా ఎప్పటి వరకు వేసుకునే అవకాశం ఉంటుంది? ఎలా వేసుకుంటే బాగుంటుంది ఇప్పుడున్నటువంటి ఈ వాతావరణం దృష్ట్యా?
అయితే యాసంగి పంట కాలం ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. ఈ రెండు పంటలు కూడా మనం నవంబరు రెండవ పక్షం దాకా కూడా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ నవంబర్ మొదటి వారంలో ఉన్నాం ఇప్పుడు.
అవును.
ఇంకా మనకు సమయం ఎత్తిపోలేదు. మొక్కజొన్న సాగు చేసుకోవడానికి వీలున్నంత వరకు ఈ వారం పది రోజుల్లో మా రైతులు ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు వాళ్ళు వెతుక్కోగలిగితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
ఈ మేలైన రకాల గురించి తెలియజేస్తారా?
అయితే మేలైన రకాల విషయానికి వస్తే మనకు జొన్న మొక్కజొన్న పంటలలో ప్రధానంగా ఈ సూటి రకాల కన్నా కూడా మనకు హైబ్రిడ్ సంకర రకాలు ఎక్కువగా వాడతారు కాబట్టి ఈ సంకర రకాలన్నీ కూడా ప్రధానంగా ఈ ప్రైవేట్ మార్కెట్ వాళ్ళ ఆజమాయిషంలోనే మనకు నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Adilabad టౌన్లో తీసుకుంటే ఒక సుమారు ఒక నాలుగైదు రకాలైన కంపెనీ వాళ్ళు వాళ్ళ సీడ్ని ఇక్కడ బిజినెస్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు అదే మా యూనివర్సిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే ఇప్పుడు ఈ స్వల్పకాలిక రకాలు, మధ్యకాలిక రకాలు మనకు యాసంగి పంట కాలానికి అనువైన రకాలు చెప్తాం మనం.
హ్మ్.
అంటే తొంభై నుంచి వంద రోజుల లోపల వచ్చే రకాలు ఏవైతే ఉంటాయో వీటినే మనం సాగు చేసుకుంటే మంచిది.
హ్మ్.
అంటే మనకున్న లిమిటెడ్ ఇరిగేషన్ రిసోర్సెస్ కావచ్చు, మనకున్న చల్లటి వాతావరణం కావచ్చు, లేదా మళ్ళీ జనవరిలో సాగు చేసుకోవడానికి ఇతర ఇతర పంటలు కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ దీర్ఘకాలిక రకాల కన్నా కూడా మొక్కజొన్నలో స్వల్పకాలిక రకాలు అంటే తొంభై రోజుల లోపల వచ్చేవి, లేదా మధ్యకాలిక రకాలు అంటే తొంభై ఐదు నుంచి వంద రోజుల లోపల వచ్చేవి.
హ్మ్.
ఈ రకంగా మనము రకాలను ఎంపిక చేసుకోవడం అనేది మంచిది. సో ప్రైవేటు భాగస్వామ్యంతో ఎక్కువగా ఈ సీడ్ బిజినెస్ జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా ఒక నమ్మకం ఉన్న మల్టీనేషనల్ కంపెనీ సీడ్ కావచ్చు, లేదా గవర్నమెంట్ తోటి నోటిఫై అయిపోయిన ఏదైనా రకం కావచ్చు, ఏదైనా మనం సాగు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మా యూనివర్సిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మనకు D H M one one seven, D H M one twenty one, D H M one eighty two అంటే రాజేంద్ర నగర్ మొక్కజొన్న వన్ ఎయిటీ టూ అనే నంబర్ మీద విడుదల చేయడం జరిగింది.
హ్మ్.
ఈ మూడు కూడా ఒక పబ్లిక్ ఇన్స్టిట్యూట్ ద్వారా రిలీజ్ అయిన రకాలు. ఈ సీడ్ కావాలనుకుంటే లోకల్ మార్కెట్లో దొరకదు. మళ్ళీ మనం హైదరాబాద్లో ఉన్న మొక్కజొన్న పరిశోధన కేంద్రం నుంచి ఈ విత్తనాలను తీసుకొచ్చి మనం సాగు చేసుకోవాలి.
హ్మ్.
అయితే ఇంకా ఈ విత్తనాల గురించి అక్కడిక్కడ దేవులాడే కన్నా కూడా మనం వేసుకునే ఎట్లాగో ఒక రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, అర ఎకరం వేసుకునే రైతులు ఎక్కువ మంది ఉంటారు.
హ్మ్.
అందుకనే ఏదైనా మంచి మల్టీనేషనల్ కంపెనీ సీడు, మంచి పాపులర్ ఉన్న కంపెనీ సీడు మనం వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ప్రైవేట్లో తీసుకుంటే మనకు స్వల్పకాలిక రకాలు తీసుకుంటే మనకు పయనీర్ వాళ్ళలో చాలా సీడ్ మనకు దొరుకుతూ ఉంది, జేకే సీడ్స్లో దొరుకుతూ ఉంది. తర్వాత ఈ సన్, వరుణ్ అట్లా చా బిస్కో కంపెనీ, బయో సీడ్స్ అట్లా చాలా కంపెనీ వాళ్ళు దీంట్లో మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. బట్ ఏదైనా ఒక గత రెండు మూడు సంవత్సరాలుగా నిలకడగా స్థిరంగా ఆదాయాన్ని ఇచ్చే రకాలు ఏదైతే ఉందో వాటిని అడాప్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత విత్తుకోవడానికి సరైన నేలలు అనేది మనం ఆలోచిస్తే నల్లరేగడి భూములు, మధ్యస్థ ఫర్టిలిటీ కలిగిన నేలలన్నీ కూడా ఈ పంటకి అనుకూలంగా మనం చెప్పుకోవచ్చు. ఎర్రచలక భూములు, దుబ్బ భూములు, తర్వాత చౌడు నేలలు, ఇలాంటి నేలలు మనం ఈ పంటలకి మనం ఎంచుకోవద్దు. ఎంచుకుంటే ఏమవుతుందంటే సరిగ్గా దిగుబడి రాదు, లేదా అనుకున్న మేరకి వాణిజ్యపరంగా మనకు ఆదాయం సంపాదించుకునే అవకాశం లేదు.
తర్వాత మురుగునీటి సమస్య లేని భూములను తీసుకుంటే మంచిది. సో ఇవి పంట పంటకు కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్ ఇది.
అయితే చెప్పండి, ఈ విత్తన శుద్ధి యొక్క ప్రాధాన్యతను.
అయితే జొన్న మొక్కజొన్న పంటలో ఈ మధ్యకాలంలో మనం చూస్తున్న ప పరిస్థితి ఏంటంటే ఈ కత్తెర పురుగు సమస్య అనేది ఒక ప్రధానమైన సమస్యగా మనకు కనిపిస్తూ ఉంది. ఫాల్ ఆర్మీ వామ్ అంటాము, లేదా మొక్కజొన్నలో కత్తెర పురుగు సమస్య అని చెప్తాము. ఒక మొక్కజొన్నే కాదు, ఈవెన్ జొన్న పంటలో కూడా ఒక ఇది ఒక ప్రధానమైన సమస్యగానే వస్తూ ఉంది. అందుకని ఖచ్చితంగా ఈ పురుగు మన ప్రాంతంలో గత నాలుగైదు సంవత్సరాలుగా ఇబ్బంది పెట్టే పురుగుగా ఉంది. కంప్లీట్గా మన ప్రాంతం నుంచి ఇంకా ఎరాడికేట్ కాలేదు కాబట్టి విత్తన శుద్ధిలో తప్పనిసరిగా ఈ మధ్యలో లేటెస్ట్గా యూనివర్సిటీ రికమెండ్ చేస్తున్న మందుల విషయానికి వస్తే సయాంత్రా నిలిప్రోల్ పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతము ప్లస్ థయోమిథాక్సమ్ ఇది కూడా పంతొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఈ రెండు మందులు అంటే ఈ రెండు మందుల కాంబినేషన్లో మనకు ఫార్చునర్ టూ అనే పేరు మీద ఒక ఇన్సెక్టిసైడ్ దొరుకుతూ ఉంది. ఈ ఇన్సెక్టిసైడ్ని కిలో విత్తనానికి ఆరు ఎంఎల్ మనం వాడుకోగలిగితే ఈ కత్తెర పురుగు యొక్క మొదటి దశలో జరిగే నష్టాన్ని మనం నివారించే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రైవేట్ సీడ్ కంపెనీ నుంచి మనం తీసుకునే విత్తనాలలో తప్పనిసరిగా వాళ్ళు అంటే ఏదైనా ఒక ఫంగిసైడ్తో కూడా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తున్నారు కాబట్టి పంట మొదట్లో వచ్చే ఎండు తెగుల సమస్య కావచ్చు, లేదా విత్తనంతో వచ్చే శిలీంద్ర శిలీంధ్రాలకు సంబంధించిన వ్యాధులను కూడా మనం నివారించే అవకాశం ఉంటుంది.
అయితే చెప్పండి, ఈ పంట విత్తుకున్న మొదటి రోజుల్లో అంటే మొలకెత్తుతున్న దశలో కానీ మొలకెత్తిన తర్వాత కానీ ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తే బాగుంటుంది అంటారు?
అవును. సో ఇప్పుడు మొక్కజొన్న పంట విషయానికి వస్తానండి. ఇప్పుడు మనం వాడుకునే సూటి సంకర రకాలు అంటే హైబ్రిడ్స్ని సరైన మోతాదులో వాడాలి. ఎకరానికి ఎనిమిది కేజీల విత్తనం అవసరం పడుతుంది. ఇది మనం వాణిజ్యపరంగా మంచి లా లాభసాటికి ముందుకెళ్ళాలంటే అట్లా పోవాలి. బయట ఎట్లాగో మార్కెట్లో సీడ్ మనకు నాలుగు కేజీలు దొరుకుతుంది కాబట్టి రెండు ప్యాకెట్లు మనం ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత కొంతమంది రైతులు ఈ స్వీట్ కార్న్ కూడా వెళ్తూ ఉన్నారు Adilabad జిల్లాలో. ఈ స్వీట్ కార్న్ వచ్చేసరికి మనకి అంత సీడ్ అవసరం లేదు, మూడు నుంచి నాలుగు కేజీలు ఒక ఎకరానికి సరిపోతుంది. అంటే నేను ఉత్తర Telangana లో చూస్తూ ఉన్నా, ముఖ్యంగా కరీంనగర్ ఉంది, జగిత్యాల ప్రాంతాలలో కొంతమంది పాప్కార్న్ లేదా బేబీ కార్న్ కూడా సాగు చేసి మార్కెటింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పాప్కార్న్ కావాలనుకుంటే మనం ఖచ్చితంగా ఒక ఐదు కేజీల సీడ్ అవసరం పడుతుంది. బేబీ కావాలి
అంటే పాప్కార్న్ అన్నది వేరే సీడా, ఇదే సీడ్ నుంచి పాప్కార్న్గా మార్చుకోవచ్చు?
లేదండి, మనకు పాప్కార్న్ అంటే పేలాల మొక్కజొన్న అంటాము. పేలాల మొక్కజొన్నకి సపరేట్గా మనకు కొన్ని రకాలను డెవలప్ చేయడం జరిగింది.
ఓకే, చెప్పండి.
ఓకే, ఈ బయట దొరికే సూటి హైబ్రిడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం పాప్కార్న్ కింద వాడుకోవడానికి లేదు. అట్లాగే బేబీ కార్న్, బేబీ కార్న్ వచ్చేసి మనకి ఎకరానికి పది కేజీల సీడ్ అవసరం పడుతుంది. అట్లా అందుకని మనకు మనం తీసుకునే పంట ఏ పర్పస్కి వాడుతున్నాము, ఏ రకంగా మార్కెటింగ్ చేసుకుంటున్నాం అనే దానిపైన సీడ్ రేట్ కూడా ఆధారపడి ఉంది. తర్వాత విత్తే దూరం విషయానికి వస్తే సాధారణ హైబ్రిడ్స్కి అయితే మనము రెండు అడుగుల దూరంలో, తర్వాత ఒక వరుసలో కనీసము ఒక అర ఫీటు నుంచి ఇరవై సెంటీమీటర్లు అంటే పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల డిస్టెన్స్లో మనం మొక్కలను విత్తుకోవాలి. ఈ రకంగా ఒక ఎకరానికి ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు మొక్కలు వస్తాయి మనకు. ఈ మొక్కల సాంద్రతను మనం మెయింటైన్ చేసుకోగలిగితే మనకు రెండవ సీజన్లో కనీసము ఒక ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాళ్ళు ఒక ఎకరానికి దిగుబడి వస్తుంది. తర్వాత స్వీట్ కార్న్ విషయానికి వస్తే స్వీట్ కార్న్ విషయానికి మనం ఏం చేస్తామంటే ఇంత వెడల్పుగా భూము one and half feet by half feet.
ఒక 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 రైతు ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో మీ పరిచయం చెప్పండి.
సార్ మీ ఇక్కడ కుబీర్ మండల్ సార్,
చెప్ అడగండి
నా పేరు
భోజారం
భోజారాం. అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
అడగండి భోజరామ్ గారు.
సార్. ఈ మక్క పంటకు బాగా పురుగు పడుతుంది సార్.
ఏం పురుగు వస్తుంది భోజరామ్ గారు?
ఏ పురుగు వస్తున్నది? ఏ పురుగు?
ఏ పురుగు వస్తుంది మీకు? ఏ పురుగు ఇబ్బంది పెడుతుంది బాగా?
కత్తెర పురుగు.
కత్తెర పురుగు. కత్తెర పురుగుకు మీకు ఐడియా ఉండాలా, మంచి మంచి మందులు ఉన్నాయి కత్తెర పురుగులో. అయితే కత్తెర పురుగు ఒక డైరెక్ట్గా ఒక మందును స్ప్రే చేస్తేనే కంట్రోల్ అయ్యే అవకాశం లేదు. దీనికి ఒక ప్యాకేజ్ లెక్క మనం పోవాలి. విత్తన శుద్ధి దగ్గర నుంచి పంట మొలిచిన మొదటి దశలో, పంట మొలిచిన మధ్యస్థ దశలో, పంట చివరి దశలో అట్లా ఒక మూడు నాలుగు రకాలైన మందులను మనము ప్రాపర్గా యూజ్ చేసుకోగలిగితే దీన్ని వంద శాతం మనం అదుపులో పెట్టుకునే అవకాశం ఉంది.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు.
నేను ఇంతకుముందే చెప్పిన విత్తన శుద్ధిలో వాడవలసిన పురుగు మందు ఫార్చ్యూన్ టూ అనే మందు, ఇది ఒక ఇన్సెక్టిసైడ్. ఇది మనకు మార్కెట్లో ఈ పేరు మీద దొరుకుతూ ఉంది. ఇందులో సయనట్రా నిలిప్రోల్ ప్లస్ థయోమిథాక్సమ్ ఈ రెండు మందుల కాంబినేషన్లో ఇన్సెక్టిసైడ్ని తయారు చేయడం జరిగింది. కిలో విత్తనానికి ఆరు ఎంఎల్ మనం విత్తన శుద్ధి చేసుకోగలిగితే పంట మొదట్లో మనకు ఇబ్బంది లేకుండా మనం హ్యాండిల్ చేయొచ్చు పంట మొదట్లో.
అవును
ఇక తర్వాత దశలో మనం కొంత లింగాకర్షక బుట్టలను పెట్టుకోవాలి.
అవును.
ఎకరానికి ఒక ఆరు నుంచి ఏడు లేదా ఎనిమిది దాకా పెట్టుకొని ఈ కత్తెర పురుగుకు సంబంధించిన ఏమంటారంటే మేల్ అడల్ట్స్ మనకు అక్కడ అందులో పడుతున్నాయా లేవా అనేది మనకు అర్థమవుతుంది. ఒకవేళ అట్లా అంటే అంటే రెగ్యులర్గా ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు మనం గమనించి ప్రతిరోజు ఒక ఐదు నుంచి ఆరు మేల్ అడల్ట్స్ దాంట్లో పడుతున్నాయంటే మనము స్ప్రేకి ప్లాన్ చేసుకోవాలి. సో స్ప్రేకి ప్లాన్ చేసుకునేటప్పుడు మొదట్లో మనం వాడే గడ్డి మందుల విషయం, మన పురుగు మందుల విషయానికి వస్తే మీకు స్పైనోటిరము జీరో పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి మనం స్ప్రే చేసుకోగలిగితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. లేదా ఇమామెక్టిన్ బెంజాయిట్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి స్ప్రే చేసుకోగలిగితే ఈ పురుగుని మనం అదుపులో పెట్టుకోవచ్చు.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి
లేదా క్లోరాంత్రానిలిప్రోల్ ఇది వచ్చేసి సున్నా పాయింట్ నాలుగు ఎంఎల్ ఒక లీటర్ నీటికి స్ప్రే చేసుకోగలిగితే మనం పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు.
ఉంచారు.
అట్లా ఒక మూడు ప్రధానమైన బెస్ట్ ఇన్సెక్టిసైడ్స్ ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో, రైతులు వాడుతున్నారు. గత ఐదారు సంవత్సరాలుగా ఈ పురుగుని అన్ని రకాలుగా అదుపులో పెట్టినారు. అందుకని పంట మొదట్లో విత్తన శుద్ధి, పంట మొలిచినాక మనము వాడవలసిన పురుగు మందులలో ఈ మూడు ప్రధానమైన పురుగు మందులను మనం వాడాలి. తర్వాత అవసరము మేరకే ఎరువులను వాడుకోవడము, అవసరమైతే ఈ కత్తెర పురుగు యొక్క గుడ్లను తినే కొన్ని పురుగులు ఉంటాయి మనకు, ముఖ్యంగా ట్రైకోగ్రామా స్పీసీస్ అంటాము, వాటిని విడుదల చేయడము, ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగితే సరిపోతుంది. తర్వాత కత్తెర పురుగుకు ఏదైతే నేను సిఫారసు చేసిన మందులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ సుడులలో పడేటట్లు మనం ప్రధానంగా ఫోకస్ పెట్టాలి. పై పైన స్ప్రే చేసుకుంటే కంట్రోల్ కాదు.
వింటున్నారా భోజనం?
సార్.
ఇంకేమైనా ఉన్నాయా ప్రశ్నలు అడిగేటి?
అదే మిర్చికి బాగా త్రిప్స్ వస్తుంది సార్.
మిర్చికి త్రిప్స్ వచ్చింది, మరి ఎలాంటి మందులు వాడుతుంటారు మీరు?
సార్ మొన్న జంబు వాడినాము
ఓకే.
సార్, మళ్ళీ ఇంకా ఇది గ్రీన్ టాప్.
మీరు గ్రీన్ మీరు గ్రీన్ టాప్ లాంటి మొక్క ఎదుగుదలకు వాడే మందులు తక్కువ చేసి ఇవన్నీ కూడా బయోపెస్టిసైడ్స్ అంటాం వీటిని.
అవును
దానికి బదులు మీరు ఇంతకుముందు చెప్పినట్టు జంప్ కానీ రీజెంట్ కానీ ఇవి వాడితే కొంతలో కొంత మనం వాటిని అదుపులో పెట్టవచ్చు. అయితే మిర్చి పంటలో ఖచ్చితంగా ఈ తామర పురుగుల బెడద ఉంటుందండి, ఉండకుండా మనము మిర్చి పంట కంప్లీట్ కాదు ఎప్పుడు కూడా.
అవును
కొంత పురుగు తిన్నా కూడా మనకు ఈ మందులను సకాలంలో వాడుకోగలిగి వంద శాతం ఎప్పుడు కంట్రోల్ కాదు. కంట్రోల్ కావాలంటే కేవలం మందులతోటే కంట్రోల్ అయ్యే అవకాశం లేదు. కొంత వాతావరణ పరిస్థితులు కూడా వాటికి అనుకూలంగా ఉన్నప్పుడు అవి పెరుగుతూ ఉంటాయి.
అవును
అందుకని ఎక్కువ మందులు వాడొద్దు. ఉన్న కాడికి కొంత ఎరువులను, ముఖ్యంగా నత్రజని ఎరువులను, యూరియా లాంటి వాటిని తక్కువగా వాడాలి. కొంత పశువుల ఎరువు వీలున్నంత వరకు వాడాలి.
అవును
తర్వాత ఈ చీడపీడల మందులు కూడా వారానికి ఒకసారి వాడాల్సిన అవసరం లేదు.
అవును
కనీసం ఒక పదిహేను రోజుల ఎడంతో మనము ఒకదాని తర్వాత ఒకటి మందు మందు మార్చుకుంటూ ముందుకు పోవాలి. కానీ బయోపెస్టిసైడ్స్ వాడొద్దు.
అవును
ఇప్పుడు మీరు గ్రీన్ టాప్ అనే మందు చెప్పినారు, ఇలాంటివి అవసరం లేదు. ఇంకా మొక్క ఎదుగుదల సక అంటే మంచిగా ఉండాలనుకుంటే నీళ్ళలో కరిగే ఎరువులు ఉంటాయి, మూడు పంతొమ్మిదిలు కానీ మూడు ఇరవైలు కానీ మల్టీకేలు కానీ, ఇవి ఏదైనా ఒక పురుగు మందులో కలిపి కూడా మీరు వాడుకోవచ్చు.
అవును
ఆ రకంగా కూడా మొక్క కొంత రికవరీ అయిపోతుంది.
అవును అవును.
ఓకే, ధన్యవాదాలండి. మరొకరు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్న అడుగుతున్నారు. మాకు బోత్ నుంచి రాజన్న అనే రైతు అడుగుతున్నారు, యాపిల్ రకం జొన్నలు మంచి రకం జొన్నలు ఎక్కడైనా లభిస్తాయా అని అడుగుతున్నారు ఆయన.
ఏమంటారండి?
యాపిల్ రకం అంట,
యాపిల్ రకం జొన్నలు. ఓకే, ఇంకా
అంతే, మంచి రకం వాటిలో.
మరి నేనైతే ఈ పదం ఎప్పుడు వినలే, యాపిల్ రకం జొన్నల సంగతి.
అంటే చిన్న సైజులో యాపిల్ సైజు లాగా ఉంటుంది వాటి ఆకారం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఒకటండి, జొన్న
ఒక యాపిల్ పండు ఎలా ఉంటుందో జొన్న విత్తనం కూడా యాపిల్ పండు లాగా ఉంటుంది అన్నట్లుగా.
అయితే నా పాయింట్ ఆఫ్ ఏంటంటే జొన్నలో ఒకటి రోటీ మేకింగ్ పనికొచ్చే రకాలు ఉన్నాయి.
హ్మ్.
అంటే మనం రెగ్యులర్గా తినే జొన్న రొట్టెలు.
హ్మ్.
ఓకే. తర్వాత వాణిజ్యపరంగా అంటే పెద్ద సైజు గింజలు మీరు చెప్తున్నట్టే హైబ్రిడ్ గింజలను, హైబ్రిడ్ రకాలను మనం సాగు చేసుకుంటే ఆ పెద్ద సైజు గింజలు తయారైతే అందులో కూడా మంచి తెల్ల గింజ రకాలు, ఇట్లా దొడ్డు సైజు గింజలు కూడా ఉన్నాయి మనకు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు Adilabad లో తీసుకుంటే మనకు అంటే కంపెనీ ఇంపార్టెంట్ కాదు, కానీ గత మూడు నాలుగు సంవత్సరాలుగా రైతుల యొక్క సాగును మనము అంచనా వేసుకోగలిగితే మహాలక్ష్మి అనే పేరు మీద, హైటెక్ సీడ్స్ అనే పేరు మీద, అట్లా విక్కీ పేరు మీద కూడా ఇంకో రకం దొరుకుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా మంచిగా దొడ్డు గింజ రకాలు, తెల్లగా మంచిగా నిగనిగలాడే గింజ ఉన్న హైబ్రిడ్స్ ఇవి.
హ్మ్.
ఇవన్నీ కూడా Adilabad జిల్లాలో సాగు చేస్తున్నారు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన పాయింట్ ఏంటంటే జొన్న సాగుకి సరైన సమయంలో కొంత రైతులు వెనుక ముందు అవుతా ఉన్నారు. అంటే వాళ్ళకున్న వివిధ పనులు కావచ్చు, లేదా నీళ్ళ వసతి కావచ్చు, లేదా మార్కెటింగ్ సౌకర్యం, ఇవన్నీ చూసుకుంటున్నారు.
హ్మ్.
చూసుకోవాల్సింది కూడా మనము జొన్న పంటను అంటే ఎలాంటి సిచ్యువేషన్లో తీసుకెళ్తున్నారంటే Adilabad జిల్లా అనగానే చలి ఉధృతి ఎక్కువ. మనకు నవంబర్ రెండవ పక్షం నుంచి జనవరి మొదటి పక్షం దాకా కూడా చలి ఉధృతి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అందులో బాగా ఇక చల్లటి సమయం ఏంటంటే మనకు డిసెంబర్ రెండవ పక్షము.
హ్మ్.
జొన్న పంట సాగు చేసినా, మొక్కజొన్న పంట సాగు చేసినా ఈ చలి ఉధృతి పెరగక ముందే దాని పూత అయిపోవడము ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది.
హ్మ్. హ్మ్.
సో దీనివల్ల సీడ్ సెట్టింగ్ సమస్య అనేది మనకు రాకుండా ఉంటుంది.
హ్మ్.
లేదా ఈ చలి ఉధృతి సమయం దాటినాక అది ఫ్లవరింగ్కి రావడం కానీ, ఆ రకంగా ఏదో ఒక పీరియడ్ మనం కోయిన్సైడ్ ముందు చేసుకుని ముందుకెళ్తే మీరు నాణ్యమైన విత్తనాన్ని, మీరు అనుకున్న యాపిల్ గింజ సైజుని మనం సాధించుకోవచ్చు.
హ్మ్. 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 ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకుందాం. విరామానంతరం మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటి.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులును, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై కానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం.
రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఎనిమిది సున్నా ఒకటి ఐదు ఐదు ఒకటితో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. మొక్కజొన్న జొన్న సాగులో మెళకువలు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ వ్యవసాయ పరిశోధన స్థానం ప్రధాన శాస్త్రవేత్త మరియు అధిపతి డా.శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. చెప్పండి, ఈ ఎరువుల యాజమాన్యం గురించి తెలియజేస్తారా?
సమగ్ర ఎరువుల యాజమాన్యం ద్వారా మనం ముందుకెళ్తే మొక్కజొన్న పంటలో తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశం ఉంది. సమగ్ర ఎరువుల యాజమాన్యంలో భాగంగా బాగా మాగిన పశువుల ఎరువు తీసుకుంటే ఎకరానికి నాలుగు టన్నులు. ఒకవేళ పౌల్ట్రీ మాన్యూర్ దొరికితే దొరికితే ఒకటి నుంచి రెండు టన్నుల దాకా వాడచ్చు. లేదా కొన్నిసార్లు గొర్రెలు కానీ మేకల ఎరువు కూడా దొరుకుతుంది, అది కూడా మనకు రెండు నుంచి మూడు టన్నుల దాకా అవసరం పడుతుంది. అంటే ఏదైనా ఒక సోర్స్ తోటి ఆర్గానిక్ ఫర్టిలైజర్ని మనం అప్లై చేసుకోగలిగితే మొక్కజొన్నలు దిగుబడి పెరగడానికి అవకాశం ఉంది. ఇక రెండవది, రైతు సాగు చేసుకునే నేల యొక్క సాయిల్ హెల్త్ కార్డ్స్ని దృష్టిలో పెట్టుకుని కూడా మనం ఎరువుల రికమెండేషన్కి ముందుకెళ్తాము. కానీ చాలామంది రైతుల దగ్గర హెల్త్ కార్డ్స్ ఉన్నా కూడా అన్వయించుకునే అవకాశం లేదు కాబట్టి గుడ్డిగా మనం ఏం చెప్తామంటే ఎకరానికి సూటి ఎరువులను వాడుకొని, సూటి ఎరువులలో ముఖ్యంగా నత్రజని ఎరువులు అయితే యూరియా రూపంలో, భాస్వరపు మూలకాన్ని అయితే మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో, పొటాషియం మూలకాన్ని అయితే మనం మ్యూరేట్ ఆఫ్ పొటాష్ రూపంలో వాడతాము. అయితే యూరియా వచ్చేసి మనకు నాలుగు దఫాలుగా మొక్కజొన్నకి అవసరం పడుతుంది. సో దుక్కి చేసుకునే సమయంలో, పంట మొలిచినాక ముప్పై ముప్పై ఐదు రోజుల దశలో ఒకసారి, తర్వాత పంట మొలిచాక యాభై యాభై ఐదు రోజుల దశలో ఇంకోసారి, తర్వాత పంట మొలిచినాక అరవై అరవై ఐదు రోజుల దశలో ఒకసారి. అంటే దుక్కిలో ముప్పై రోజులకు ఒకసారి, యాభై యాభై ఐదు రోజులు, అరవై అరవై ఐదు రోజుల దశలో, ఈ నాలుగు దఫాలుగా మొక్కజొన్నకి నత్రజని ఎరువులను అందించగలిగితే ఎక్కువ దిగుబడి వస్తూ ఉంది.
మనకు సమయము దగ్గర కూడా పడుతుంది కాబట్టి ఈ జొన్న పంట గురించి తెలియజేస్తారా?
ఒక నిమిషం కంప్లీట్ చేస్తా.
చేయండి.
అట్లాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వచ్చేసి మనకు నూట యాభై నుంచి రెండు వందల కేజీలు, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వచ్చేసి మనకి యాభై కేజీలు. ఈ రకంగా ఈ సమగ్ర ఎరువుల యాజమాన్యంలో రసాయనిక ఎరువులు, కొంత సేంద్రియ ఎరువులను కలిపి మనం ముందుకెళ్తే సరిపోతుంది. తర్వాత గడ్డి మందుల విషయానికి వస్తాయి. చాలామంది రైతులు గడ్డి మందుల విషయానికి మొక్కజొన్న కొత్త పంట కాబట్టి మందుల మీద అవగాహన లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. The best గడ్డి మందు మా మనకు ప్రీ ఎమర్జెన్సీగా, పోస్ట్ ఎమర్జెన్సీగా అంటే విత్తిన నలభై ఎనిమిది గంటల లోపల, విత్తిన మూడు నుంచి నాలుగు వారాల దశలో ఈ రెండు దఫాలుగా కూడా పనికొచ్చే మందు వచ్చేసి అట్రజిన్ అనే గడ్డి మందు. ఇది యాభై శాతము వెట్టబుల్ పౌడర్గా దొరుకుతుంది మనకు. ఎనిమిది వందల నుంచి పన్నెండు వందల గ్రాముల ఒక ఎకరానికి సరిపోతుంది. దీనికి ప్రత్యామ్నాయంగా అలాక్లోర్ అనే గడ్డి మందు, ఇది కూడా బాగా పనిచేస్తుంది. అయితే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటే మొక్కజొన్న మొలిచినాక మూడు నుంచి నాలుగు వారాల దశలో వాడవలసిన గడ్డి మందుల విషయానికి వస్తే two forty sodium salt eighty percent wettable powder ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాములు, లేదా టెంబోట్రయాన్ ఇది నూట పదిహేను ఎంఎల్, ఇందులో అట్రజైన్ నాలుగు వందల గ్రాములు, ఈ రెండు మందుల కాంబినేషన్ కూడా మనం ముందుకెళ్ళిపోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదా హ్యాలోసల్ఫరాన్ అనే ఇంకొక మందు, ఇది ముప్పై ఆరు గ్రాములు ఒక ఎకరానికి. అట్లా ఈ రెండు మూడు మందులలో ఏదైనా కూడా రెండు నుంచి నాలుగు ఆకులు తొడిగే దశ గడ్డికి ఎప్పుడైతే వస్తుందో ఆ దశలో మనం వాడుకొని కంప్లీట్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ మధ్యలో ఇంకొక గడ్డి మందు, దాని పేరు ఏంటంటే టోప్రామిజోన్.
హ్మ్.
ఈ టోప్రామిజోన్ అనే గడ్డి మందు మనకి ముఖ్యంగా ఈ గడ్డి జాతులలో కూడా ఈ తుంగ అనే గడ్డి జాతిని మనం కంట్రోల్ చేసుకోవడానికి రికమెండ్ చేస్తూ ఉన్నారు. ఒక ఎకరానికి నలభై ఎంఎల్ మనం వాడి కంట్రోల్ చేసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. ఈ జొన్న పంట గురించి తెలియజేస్తారా?
సో జొన్న పంట ఒక ప్రధానమైన ఆహార ధాన్య పంటగా ఎంతమంది కూడా చెప్పుకున్నాము. జొన్న పంట కూడా సాగు చేసుకోవడానికి అనువైన సమయం వచ్చేసి నవంబరు రెండవ పక్షం దాకా సాగు చేసుకోవడము, లేదా కొంత డిసెంబరు ఎండింగ్ నుంచి జనవరి మొదటి పక్షంలో సాగు చేసుకోవడము.
హ్మ్. హ్మ్.
అంటే నా నేను చెప్పిన పాయింట్ ఏంటంటే జొన్న పంట కానీ మొక్కజొన్న పంట కానీ ఈ పూత దశకు పూత దశ అనేది అత్యంత చలి శీతల వాతావరణానికి గురి కావద్దు.
హ్మ్. హ్మ్.
గురి అయిందనుకోండి మనకు సరిగ్గా సీడ్ సెట్టింగ్ అనే ప్రాబ్లం వచ్చేస్తుంది. అంటే సీడ్ అనేది ప్రాపర్గా ఎస్టాబ్లిష్ కాదు కాబట్టి మళ్ళీ రైతులు ఇబ్బంది పడతారు. అందుకని అతి శీతల ప్రాంతంలో ఈ పుప్పొడి తయారై గింజ తయారవడం అనేది కాకుండా అంతకంటే ముందే ఈ పూత అయిపోవడము, లేదా జనవరి మొదటి పక్షంలో మనం జొన్నను సాగు చేసుకుంటే మంచిది. ఇది నా పాయింట్. ఇక రెండోది వచ్చేసి దీంట్లో కూడా అధిక దిగుబడినిచ్చే రకాల విషయానికి వస్తే మనకి తాండూరు జొన్న వన్ ఒకటి, తాండూరు జొన్న రెండు, ఈ రెండు రకాలు మా యూనివర్సిటీ ద్వారా మేము రిలీజ్ చేసినాము.
దీంట్లో
ఇక పాత రకాలు వచ్చేసి మనకు మాల్దండి ముప్పై ఐదు డాష్ వన్ కానీ కిన్నెర కానీ ఈ రకాలు చెప్తా ఉన్నాము.
హ్మ్. హ్మ్.
తర్వాత మనకు హైబ్రిడ్ విషయానికి వస్తే C A C S H fifteen R, C S H thirty nine R, ఈ రెండు రకాలు కూడా అత్యంత పాపులర్ హైబ్రిడ్స్, మన ప్రాంతానికి అనువైన రకాలుగా చెప్తాము.
హ్మ్. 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 ఎరువుల గురించి చెప్తారా?
సో ఎరువుల యాజమాన్యానికి వస్తే సేమ్ ఇక ఇంతకుముందు మొక్కజొన్నకి చెప్పినట్టే దీంట్లో కూడా సమగ్ర ఎరువుల యాజమాన్యం పాటించి మనం చేసుకోవాలి.
హ్మ్.
అక్కడేమో నాలుగు దఫాలుగా చేస్తాము. బట్ జొన్న పంటలో మనకు మూడు దఫాలుగా ఈ నత్రజని ఎరువులను వాడుకుంటే సరిపోతుంది. ఒకటి దుక్కి చేసుకునే సమయంలో, ఇక రెండవది వచ్చేసి పంట మొలిచినాక ముప్పై ముప్పై ఐదు రోజుల దశలో ఒకటి, తర్వాత జొన్న ఈ పూత నుంచి కంకి ఏర్పడే దశలో అంటే యాభై యాభై ఐదు రోజుల దశలో ఒకసారి, ఈ మూడు దఫాలుగా ఎరువుల యాజమాన్యం చేపడితే సరిపోతుంది.
మనకు సమయం అయిపోతుంది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నంబర్ ఇవ్వండి.
సో సో నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight triple three
Eight triple three eight one eight two zero three ఎనిమిది మూడు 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 ఎనిమిది ఒకటి ఎనిమిది రెండు సున్నా మూడు.
eight one eight two zero three. అవును,
ఇది డా.శ్రీధర్ చౌహాన్ గారి యొక్క ఫోన్ నంబర్. ధన్యవాదాలండి శ్రీధర్ చౌహాన్ గారు. మొక్కజొన్న జొన్న సాగులో మెళకువల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలను మీరు నివృత్తి చేసినందుకు మీకు నమస్కారం.
ధన్యవాదాలు.
ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డ్ చేయబడింది. రేపటి నుండి మా యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా అందుబాటులో ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినాలనుకుంటే మా యూట్యూబ్ ఛానల్ AkashvaniAdilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం.